హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈ వీడియో తమ్నేల్ చూస్తే మీకు అర్థం అయిపోయి ఉంటుంది. ఈరోజు అయితే ఖైరతాబాద్ వినాయకుడిని అయితే చూడ్డానికి అయితే వెళ్తున్నాము. ఇది మార్నింగ్ నుండి తీసిన వీడియో అనమాట. మార్నింగ్ బయట క్లీన్ చేసుకొని ముగ్గు వేసేసుకొని ఫ్రెష్ అయిపోయి ఇంట్లో అయితే దీపం అయితే పెట్టేసుకున్నాను. తర్వాత ఆఫ్టర్నూన్ ఏ టైం అవుతుందో తెలియదు కాబట్టి ఆఫ్టర్నూన్ లంచ్ కూడా నేను మార్నింగ్ అయితే ప్రిపేర్ చేసి అయితే వెళ్ళాను అనమాట. మా వారి కోసం అయితే టిఫిన్కి దోశ అయితే వేపిచ్చేసాను. మా వారు అయితే రాలేదు కాబట్టి తనకి దోశ వేపిచ్చేసాను. నేనైతే దర్శనం అయ్యేంత వరకు ఏం తినకూడదు అనుకొని అప్పటి వరకు అయితే ఏం తినలేదు. ఇది మార్నింగే రైసు గుత్తి వంకాయ కూర అయితే కనుక వండేసాను అనమాట. కూర మాత్రం టేస్ట్ బాగా కుదిరిందండి. ఇంకా మేమైతే రెడీ అయ్యేసి ఇంకైతే బయలుదేరుతున్నాము. నేను మా పక్కింటి అక్క అయితే వెళ్తున్నాం అనమాట. మెట్రోకి వెళ్ళాము. మేమైతే మార్నింగ్ 9 కల్లా బయలుదేరి అయితే వెళ్ళిపోయాము. మెట్రోకి అయితే వెళ్ళామన్నమాట. మెట్రో ట్రైన్కి అయితే మా ముందర 2 ట్రైన్లు అయిపోయాయి, వెళ్ళిపోయాయి. కనీసం కాలు పెట్టనీకి కూడా స్పేస్ లేదు అక్కడ, అంత ఫుల్ రష్ అయితే ఉన్నిందనమాట. మాకు ఖైరతాబాద్కి అయితే 4 స్టేషన్స్ అంతేను, అందుకు మెట్రోకి అయితే వెళ్ళిపోయాము. థర్డ్ ట్రైన్ అయితే కనుక కొద్దిగా స్పేస్ ఉన్నింది, అలాగే వెళ్ళిపోయామన్నమాట. ఇదిగోని చూసారు ఎంత రష్ ఉందో. తర్వాత మెట్రో దిగేసి రోడ్ క్రాస్ చేసి మనకు మెట్రో దిగితే కొద్దిగా లోపలికి వెళ్ళాలి అంతే, దగ్గరలోనే ఉంటుంది. ఇది మామూలు రైల్వే ట్రాక్ అనమాట. ఇక్కడ ఇది క్రాస్ చేసేసి అయితే వెళ్తున్నాము. మేము అక్కడికి వెళ్ళేకి 9:40 అలాగ అయ్యింది టైం అనమాట. అప్పటికి తక్కువ ఉండింది రష్. మాకు దర్శనం అయిపోయి బయటకు వచ్చాము అన్నప్పటికీ అప్పటికి 10:30 అలా అయింది. రష్ అయితే మామూలుగా లేదు, ఫుల్ అయిపోయింది 10, 10:30కి ఆ మధ్యలో అయితే కనుక. మేమైతే కనుక కొబ్బరికాయ తీసుకొని మధ్యలో స్లిప్పర్స్ అయితే వదిలేసేసి వెళ్ళిపోయామన్నమాట. దర్శనం అయితే మాత్రం మామూలుగా జరగలేదు. దగ్గర నుండి వినాయకుడు సూపర్ ఉందన్నమాట. ఇది దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వచ్చేసాము. బయట క్యూ లైన్ నుండి బయటకు వచ్చిన తర్వాత రష్ మాత్రం ఫుల్ అయిపోయింది. కొద్దిగా ఫోటోలు అవి తీసేసుకొని అయితే మేము వచ్చేసామన్నమాట. అప్పటికే టైం 11 పైన అయిపోయింది. మార్నింగ్ ఏం తినలేదు కాబట్టి ఆకలి వేస్తుంటే మధ్యలో పుచ్చకాయ అయితే తినేసి ఇంటికి అయితే వచ్చేసాము. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.